రామోజీ రావు గారి మరణము చాలా దుఃఖాన్ని, బాధను కలిగించింది. రామోజీ రావు గారు వారు ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఆయన ఒక గొప్ప సంస్థగా నేను భావిస్తున్నాను. మహా మేధావి, చక్కటి మితభాషి, సరైనటువంటి మార్గదర్శకుడు, సామాజిక మార్పు కోసం ఆయన చేసినటువంటి కృషి అనర్గళమైనటువంటిది. ముఖ్యంగా మన యొక్క తెలుగు అక్షరానికి గళాన్ని విప్పి పోరాటం చేసినటువంటి యోధుడు రామోజీ రావు గారు. అలాగే తెలుగు భాష గురించి, తెలుగు సాహిత్యం గురించి, మన తెలుగుదనం గురించి, తెలుగు సంస్కృతి గురించి ఈనాడు ద్వారా, ఈటీవీ ద్వారా ఆయన చేసినటువంటి సేవలు దేశము, ప్రపంచము అందరూ కూడా తప్పకుండా గుర్తించుకుంటారని నేను భావిస్తున్నాను. అలాగే వారు పత్రికా స్వేచ్ఛ గురించి, ప్రజాస్వామ్యం గురించి నిరంతరం పోరాడుతూ వచ్చారు. అనేకమైనటువంటి ఆటుపోట్లకు గురైనారు. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో వారు పోరాటం చేశారే కానీ ఎప్పుడు కూడా వచ్చినటువంటి మహానుభావుడు పత్రికా రంగంలో, ప్రచార ప్రసార రంగంలో రామోజీ రావు గారు నాకు అత్యంత ఆత్మీయుడు. నేను పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నా, కార్మిక శాఖ మంత్రిగా ఉన్నా, నాకు అనేకమైనటువంటి సలహాలు, సూచనలు ఇచ్చి నన్ను ముందు నడిపించడంలో రామోజీ రావు గారి పాత్ర చాలా గొప్పదని నేను భావిస్తున్నాను. కాబట్టి నేను రామోజీరావు గారి మరణము కేవలం తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రాలకే కాదు, దేశానికి కూడా చాలా తీరని లోటని, నేను ఒక ఆత్మీయమైనటువంటి బంధువును కోల్పోయినానని నేను భావిస్తూ ఆయన మరణం పట్ల నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ, అలాగే వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ముందు ఆయన ఆత్మకు శాంతి కలిగించాలని, వారి కుటుంబ సభ్యులు ఈ కష్టకాలంలో ఆదుకోవడానికి భగవంతుడు వాళ్ళకు శక్తినివ్వాలని నేను ప్రార్థిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుతున్నాను.